ఈరోజు మన వర్తమానం ఏంటంటే ఉపవాసంలో గొప్ప కార్యం. దేవుడిస్తున్న వాగ్దానం చదువుకుందాం. 9వ అధ్యాయం 8వ వచనం.
నేను కన్నులారా చూచితిని గనుక బాధించువారు ఇకను సంచరింపకుండను,
చూచితిని గనుక మనల్ని బాధించువారు ఇకను సంచరించకుండగాను,
తిరుగులాడు సైన్యములు
తిరుగులాడు సైన్యములు, మన చుట్టూ లేస్తున్న శత్రు సైన్యం, అనేక రకాల సైన్యం, ఆర్థికంగా, మానసికంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా, సేవాపరంగా లేస్తున్న సైన్యము
నా మందిరము మీదికి రాకుండను,
నా మందిరం మీదికి రాకుండాను,
దానిని కాపాడుకొనుటకై
దానిని, ఆ మందిరాన్ని నిన్ను కాపాడుకునుటకై నేనొక దండుపేటను గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం.
నేనొక దండుపేటను ఏర్పరచెదను.
అందుకేనండి మనం గుర్తుపెట్టుకోవాలి, మనము ఏదైనా సమకూర్చుకుంటే, మనము ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తే ఒకవేళ మన ప్రయత్నాల్లో ఫెయిల్యూర్ ఉంటుంది. దేవుడు తన ప్రజలని, తన సంఘముని, తన మందిరాన్ని, తన పరిచర్యని, తన బిడ్డలని కాపాడుకునుటకై శత్రువు మన మీద సంచరించకుండా, ఇప్పుడు బాధించువారు మన మీదకి రాకుండా కాపాడటానికట ఒక దండు పేటని ఏర్పాటు చేయబోతున్నాడట. ఆమేన్. ఇది ఎప్పుడు జరిగిద్దండి? 4వ నెల, 7వ నెల, 10వ నెల కంటిన్యూగా ఉన్నారు. మనం కూడా ఉపవాసం ఉంటున్నాం 50 దినాలు. మన జీవితాలు కూడా దిద్దుకుంటున్నాం. మన హృదయం దేవుని మందిరం, మనం దేవుని ఆలయమై ఉన్నాము. మనలో దేవుడు నివసిస్తున్నాడు, మన దేవుని ఆలయాలు. అంతేకాక ఆ శత్రువు దండట ఇక నిన్ను బాధించేది ఏది నీ మీదకి నా మీదకి రాకుండా, అంతే.
తిరుగులాడు సైన్యములు
తిరుగులాడు మన చుట్టూ తిరిగే శత్రు సైన్యమట
నా మందిరము మీదికి రాకుండను,
ఆయన మందిరం మీదకి రాకుండా
దానిని కాపాడుకొనుటకై
దేవుడట దానిని కాపాడుకొనుటకై దండు పేటను ఏర్పాటు చేసుకుందును.
నేనొక
ఆమేన్. చదవండి.
సియోను నివాసులారా
దేవుని పిల్లలారా, సియోన్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతూ మనతో చెప్తున్నాడు, దేవుని పిల్లలారా
బహుగా సంతోషించుడి,
మీరు సంతోషించండి.
యెరూషలేము నివాసులారా
దేవుడు యెరూషలేములో ఉన్న ప్రజల కొరకు మాట్లాడుతూ అందులో నీ పేరు పెట్టుకో. నువ్వు ఏ ఊర్లో ఉన్నావు, ఏ పట్టణంలో ఉన్నావు, ఎక్కడి నుంచి మాటలు వింటున్నావు, ఎక్కడికి వచ్చావు. యెరూషలేము నివాసులారా ఎందుకు మీరు సంతోషించండి, ఉల్లాసంగా ఉండండి.
ఉల్లాసముగా ఉండుడి.
ఎందుకు?
నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
మీ రాజు నీతిపరుడును, రక్షణ గలవాడును, దీనుడై. అది జరగబోతుంది, అది ఇంతకుముందు జరిగింది. మళ్ళీ దేవుడు నెక్స్ట్ వచనం చదువుదాం.
ఎఫ్రాయిములో రథములుండకుండా నేను చేసెదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసెదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును.
చేసేదను పోవును నీ రాజు సమాధాన వార్త.
నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును.
మన రాజు ఎవరండి?
రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, మన రక్షకుడైన, అంటే రాబో యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నప్పటికీ మన జీవితంలో మనం తెలుసుకోవాలి, ఇది ఉపవాసములో వారు పొందినటువంటి అద్భుతమైన వాక్కు. మనకి కూడా ఉపవాసములో దేవుడిచ్చే అద్భుతమైన సందేశం వాక్కు ఇది. సమాధాన వార్త చదవండి.
సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూ దిగంతముల వరకు అతడు ఏలును.
ఏలును చదవండి.
మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతులో నుండి
బట్టి నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి
చెరపట్టబడిన నీ వారిని
చెరపట్టబడిన నీ వారిని విడిపించెదను.
నేను విడిపించెదను.
నెక్స్ట్,
బంధకములలో పడియుండియు
బంధకములలో ఉండి
నిరీక్షణ గలవారలారా,
నువ్వు ఒకవేళ అబ్బా నాకు చాలా పోరాటాలు ఉన్నాయండి, చాలా సమస్యలు ఉన్నాయి, కానీ దేవుడు నీకుంటే ఏముంటుందట? నిరీక్షణ. అందరు చెప్పండి. ఇప్పుడు అబ్రహాము శారా గర్భం మూయబడింది, వయసు అయిపోతుంది, దేవుని వాగ్దానం ఉంది, కానీ గర్భము మూయబడిన బంధకం ఉంది. కానీ అబ్రహాంకి ఏముందంటే దేవుడు ఏదో ఒకరోజు అద్భుతం చేస్తాడని నిరీక్షణ ఉన్నది. మారాని మధురముగా మార్చిన దేవుడు తీరాలు దాటించి మనల్ని దరి చేర్చబోతున్నాడు. ఆమేన్. దేవుడు మన పట్ల అద్భుతం చేయబోతున్నాడు. అందుకని బంధకంలో ఉండి నిరీక్షణ గలవారలారా మీ కోటను ఇప్పటి వరకు మీ యొక్క సమస్యలతో బంధకాలతో మూయబడ్డాయేమో, మరలా మీరు కోటలో ప్రవేశించుడి.
మీ కోటను మరలా ప్రవేశించుడి,
ఆమేన్. అయితే ప్రభు ఏమంటున్నాడంటే రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు మీకు తెలియజేయుచున్నాను.
రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను
దేవుడు ఉపవాసము మన ప్రార్థనలు మనం తగ్గించుకొని దేవుని వెతికి చెడు మార్గాన్ని విడిచి దేవునికి దగ్గరై నిజమైన ఆత్మీయ సంబంధమైన ఫాస్టింగ్ చేసినప్పుడు మన అంతరంగంలో మార్పు, బాహ్య సంబంధంగా కూడా ఏ బంధకము నీకుందో కానీ నీకు నిరీక్షణతో వచ్చావు, ఈ లైవ్ చూస్తున్నావు, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే అవతల ఎల్లుండి నా జీవితంలో దేవుడు చేస్తాడు, నేను విడుదల పొందుతానని ఒక నిరీక్షణతో ప్రార్థన చేస్తున్నావు. కొన్నిసార్లు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, కొంతమందికి 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు వెయిటింగ్లో ఉన్నారేమో. బంధకంలో ఉన్న నిరీక్షణ గలవారలారా మరల మీ కోటలో ప్రవేశించుడి. ఎందుకు అంటే నేడు మీకు నేను తెలియజేస్తున్నా, రెండింతల మేలు చెయ్యబోతున్నాను. ఒక మేలు కాదు, రెండింతల మేలు. అందరు చెప్పండి, మీ మేలు చేసేదనని
మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
ఈ మాట చెప్తున్న దేవుడు నెరవేర్చబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాట సెలవిస్తున్న దేవుడు నెరవేర్పులో తేబోతున్నాడు. ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు, నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు, నీ పిల్లలతో మాట్లాడుతున్నాడు. నీ ఉపవాసం దేవుడు వ్యర్థపరచడు. ఎందుకంటే మీరు ఉత్సహించండి, సంతోషించండి, ఆనందించండి. ఎందుకు అంటే మీరు బంధకములో పడి ఉన్న మీరు నిరీక్షణ కలిగిన బిడ్డలు, నా యందు నిరీక్షించే బిడ్డలు. అయితే మీ కోటలో మీరు మరలా ప్రవేశించబడతారు.
ప్రవేశించుడి.
అంతేకాక మీకు నేను రెండంతలుగా మేలు చేస్తానని మీకు నేను తెలియజేస్తున్నాను.
రెండంతలుగా మీకు తెలియజేయుచున్నాను.
అంతటితో ఆగిపోయాడా? నెక్స్ట్ చదవండి.
యూదా వారిని నాకు విల్లుగా ఉంచుచున్నాను, ఎఫ్రాయిము వారిని బాణములుగా చేయుచున్నాను.
ఉంచుచున్నాను, చేయుచున్నాను అంటే అంత స్టాండర్డ్గా ఆ ప్రజల్ని చేసినట్టు దేవుడు కూడా మనల్ని మన జీవితాలని చేయబోతున్నాడు. చదువుదాం.
సీయోను నీ కుమారులను రేపుచున్నాను, శూరుడు ఖడ్గము ప్రయోగించున్నట్లు నేను నిన్ను ప్రయోగింతును.
రేపుచున్నాను, ప్రయోగించినట్లు.
గ్రేకీయులారా, సీయోను కుమారులను మీ మీదికి రేపుచున్నాను.
చూడండి, దేవుడు ఎప్పుడు కూడా దేవుని ప్రజలకు అన్యాయం చేయడు. గాయము చేయువాడు ఆయనే, గాయం మానుపువాడు కూడా ఆయనే. ఈరోజు నీ శరీరం, నీ జీవితం, నీ కుటుంబం, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో నీకు ఒక అవమానం, నిందలు, గాయాలు, శ్రమలు, పోరాటాలు ఒకంతగా, కానీ దేవుడట నీకు రెండంతలుగా చేయబోతున్నాడు. ఆత్మ ఫలముతో ఇంకా శక్తివంతంగా చేయబోతున్నాడు. మానసికంగా నలిగి నిందల పాలయ్యావేమో, రెండింతలుగా దేవుడు నీకు పేరు ఖ్యాతినివ్వబోతున్నాడు. దూషణ, ద్వేషము మనుషుల చేత, లోకము చేత పడుతున్నావేమో, దేవుడు అక్కడే నీ తలపైకి ఎత్తబోతున్నాడు రెండంతలుగా. నీ కుటుంబంలో ఆరోగ్యం పోగొట్టుకున్నావేమో, అయ్యో అంత బలం పోయిన రెండంతలుగా ఆరోగ్యం దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఇహలోకపరమైన బ్లెస్సింగ్ గురించి కాదు నేను. ఒకవేళ మొదటి ప్రేమ, మొదటి ప్రార్థన, మొదటి ఆత్మీయత కోల్పోయామేమో, రెండంతలుగా తిరిగి దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. లేవని నువ్వు ఆశ్రయించే దేవుడు, నిరీక్షణ కలిగిన నీ జీవితంలో అందరూ అంటారు ఇంకా పిల్లలు పుట్టట్లేదు కదా హాస్పిటల్ పోరాదంటారు. హాస్పిటల్ పోవాలా, డాక్టర్ చెకప్ చేయించుకోవాలా, రిపోర్ట్స్ తెచ్చుకోవాలా. కొన్నిసార్లు డాక్టర్స్ అంటారు నీకు పిల్లలు పుట్టాలంటే నేను ఇచ్చేదంతా ఇచ్చా, ఇక భగవంతుడు ఆ దేవుడు చేయాలంటారు. అనరా చాలాసార్లు? కొన్నిసార్లు మన శరీర పొజిషన్ అట్లుంటుంది. కానీ దేవుడు మనల్ని దీవించాలంటే ఆయన ఒకంత దీవించడు. నీవు విసిగిపోయి ఏడ్చి ఏడ్చి కన్నీరు కార్చి కార్చి అలసిపోయిన నీ జీవితంలో రెండంతల దీవెన పొందబోతున్నావు. లేట్ అయినా, కొంచెం టైం పట్టినా నీ ఫాస్టింగ్కి ఒక అద్భుతమైన విడుదల అనేది చూడబోతున్నావు. అందుకే ఫాస్టింగ్ ప్రేయర్లో మనకేమొస్తుందంటే మన నిరీక్షణ, మన వెయిటింగ్లో ఒకలాంటి పోరాటం అవుతుంటుంది. కానీ ప్రభు ఒక అద్భుతం చేయబోతున్నాడు మన పట్ల. వింటున్నారా? దాన్ని ఒకసారి కంటిన్యూషన్ చదవండి.
నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నములు వలెనున్నారు.
నా జనులు, అందరూ వినండి జాగ్రత్తగా. నా జనులు
యెహోవా దేశములో కిరీటమందలి రత్నములు వలెనున్నారు.
యెహోవా దేశంలో కిరీటమందలి కిరీటంలో ఏముంటుంది అంటండి? ఏముంటుంది?
కిరీటం, రత్నాలు. అందరు చెప్పండి, కిరీటానికి మెరిసేది ఏంటి కదండి? డైమండ్స్ చాలా ఉంటాయి కదా, అవి మెరుస్తూ ఉంటాయి ఇట్లా. కిరీటానికి అవి లేకపోతే మెరుపు లేదు. కిరీటం ఉన్నా ఏముండాలా? రత్నం. నా జనులు కిరీటమందలి యెహోవా దేశంలో రత్నం వలె గనుక
యెహోవా దేశములో కిరీటమందలి ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించునట్లు
కాపరి తన మందను రక్షించినట్లు యెహోవా ఆ దినమున వారిని రక్షించును.
వారి దేవుడైన యెహోవా రక్షించు.
దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజల గురించి, తన సంఘం గురించి, తనని యెరూషలేము ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్పినా ఈ రోజుల్లో దేవుడు మనకిస్తున్న వాగ్దానం అండి. అందుకని 10వ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒక్కసారి. ఈ మాట చాలా ఇంపార్టెంట్.
కడవరి వానాకాలమున వర్షము దయచేయుమని వేడుకొనుడి, ప్రతివాని చేనిలోని పైరు మొలుచునట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును.
కడవరి వానాకాలమున దయచేయమని యెహోవాను వేనుకొండ, ప్రతివాని చేనులోనూ మొలుచునట్లు పుట్టించును, కురిపించును. మన జీవితాల్లో దేవుడు ఒక కడవరిని కుమ్మరించబోతున్నాడు. వేడుకోండి, ప్రతివాని చేనులో పైరు పండునట్లు ఆయన ఉరుములు మెరుపులు పుట్టించబోతున్నాడట. ప్రతి సంఘము పంట పండబోతున్నది. మనం అందుకు ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్. కడవరి వర్షము కురిసినప్పుడు ప్రతి చేనులో పైరు పండబోతున్నది, ప్రతి సంఘము నిండబోతున్నది, ప్రతి సేవ ప్రజ్వలిల్లబోతున్నది. ఈ రాత్రి ఉపవాసంలో మనతో అంటున్నాడు, మీరు వేడుకుంటే నేను ఒక కార్యం చేయబోతున్నా. నీ కుటుంబాన్ని దర్శించబోతున్నాడు. విసిగిపోయారా? అలిసిపోయారా? ఓడిపోయారా? కుటుంబ మానసికంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఇంకేమండి, అదైతే లేదు, కోర్టు కేసులండి, ఉద్యోగ సమస్యలండి, ఆర్థిక సమస్యలండి, మానసిక సమస్యలండి, తట్టుకోలేకపోతున్నాం, అన్నీ మీద ఉన్నాయి. అటు చూసినా ఎటు చూసినా ఎన్ని బంధకాలు నీకున్నా నీకంటూ దేవునిలో ఒక నిరీక్షణ ఉంది. అందునుంచి నువ్వు బయటపడబోతున్నావు. అందునుంచి బయటపడడానికి నువ్వు నేను చేస్తున్న పని ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఆ ప్రార్థనలో మన అంతరంగ జీవితాన్ని ప్రభుకి ఇష్టమైన పాత్రలుగా దూషణ, ద్వేషము, అసూయ, కక్ష, భేదముని దేవుడు తొలగించబోతున్నాడు. ఇప్పటి వరకు నువ్వు ఫాస్టింగ్ నిర్లక్ష్యం చేసావా? ప్రేయర్ నిర్లక్ష్యం చేసావా? ఎక్కడైనా ఆత్మికంగా పడిపోయావా? దేవునికి దూరం అయిపోయావా? ఎక్కడైనా శత్రువుకు చోటు ఇచ్చావా? ఆత్మ సంబంధంగా తప్పిపోయావా? మొదటి ప్రేమను కోల్పోయావా? దేవుని మీద, దైవజనుల మీద మొదటి ప్రేమను కోల్పోయి నీలో తెలియని అహం, ఒకవేళ తెలియని కోపం, ద్వేషం, చికాకు, అసూయ, లేదంటే మనసు గాయం అన్నీ వదులుకొని స్వచ్ఛమైన మనసు కలిగిన బిడ్డగా మారిపోవాలా. ఎప్పుడైతే నీ హృదయం ఖాళీ అయిపోతుందో, ఎంటీ అయిపోద్దో, పరిశుద్ధాత్మ దేవుడు ఈ గొప్ప కార్యాలు నీ పట్ల చేయబోతున్నాడు, నీ జీవితంలో చేయబోతున్నాడు, నీ ప్రతి విషయంలో చేయబోతున్నాడు. కాబట్టి అందరం కూడా లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడి.
ప్రభు, ఎంతమంది బిడ్డలు ఆ మొదటి ప్రేమ కోసం తిరిగి కట్టబడ్డం కోసం వారి జీవితాలు ఏడుస్తూ ఒప్పుకుంటున్నారు. అయ్యా, దయచేసి ఇంకా మా మధ్యలో ఉన్న దినాల్లో మేము నమ్మకంగా మీ దగ్గర గడపాలి. ఆ కృప మాకు ఇవ్వండి, ఆ జీవితాన్ని మాకు ఇవ్వండి, ఆ ప్రేమ మాకు ఇవ్వండి. దిద్దుబాటు, ఆత్మీయత, సత్యము, పరిశుద్ధాత్మ కుమ్మరింపు మాకు అనుగ్రహించి, మా లోప పాప బలహీనతలను తొలగించి, మా జీవితాన్ని వెలిగించి నీ కృప మెండుగా చూపమని, అందరిపై వాక్యం ఫలింపజేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.